నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కొన్ని ప్రసార మాధ్యమాల్లో అప్పులన్నీ తీరిపోయి ఈ ఒక్క కుబేర మంత్రం మీరు పఠించండి, కుబేరుడు మీ ఇంట్లో నడుచుకుంటూ వస్తాడు అని చెప్పేసి కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూస్తుంటే నిజంగా అలాంటి మంత్రం ఏదైనా ఉందా?
అవును,
అఫ్ కోర్స్ మళ్ళీ మీరు తిట్టద్దు, కష్టే ఫలి అంటారు, కష్టానికి తగ్గ ఫలితం ఉండ అంటే కొంతమంది మనం చూస్తూ ఉంటాం గురుగారు, ఎంత కష్టపడ్డా అక్కడికక్కడే సరిపోతూ ఉంటుంది, ఏది ముందడుగు పడదు. అలాంటిది మంత్రంలో నిజంగా పవర్ ఉంటుంది అని మనం అందరం నమ్ముతాం కాబట్టి అలాంటి ఏదైనా మంత్రం ఉంటే సూచించండి, కానీ అది ఎప్పుడు ఎలా ఎందుకు పనిచేస్తుందో కూడా వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మీరు ఒక వీడియో చూస్తున్నామని అంటున్నారు కదా, నేను చూస్తున్నాను ఇటువంటివి. వాటికి ఉన్నటువంటి జనాదరణ
మరే
నార్మల్గా మనం ఎన్ని విషయాలు చెప్పినా ఉండదు.
ఎస్.
కొంతమంది అసలు లేని దాన్ని ఒక మంత్రంగా సృష్టించి దాన్ని ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి వేస్తే కోట్లలో వ్యూస్.
మరే
ఓకే, అది మంత్రం కాని దాన్ని మంత్రంగా ఎలా మీరు చేస్తున్నారు అంటే దానికి సమాధానాలు ఉండవు, అనవసరం. ధూమావతి అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, చెప్తా చిన్న విషయం చెప్పి. నేను ఆ మంత్రాన్ని చక్కగా స్వరభరితంతో వీడియో చేసి అప్లోడ్ చేశా, పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఆ ధూమావతి మంత్రానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి చక్కగా బ్రహ్మాండంగా ధామ్ ధూమ్ అనుకుంటూ వేశారు. బా, కోట్ల మంది దాన్ని చూశారు. ఏంటి ఉపయోగం అంటే ఇక్కడ జనాలకి కావాల్సింది హంగు, ఆర్భాటం. అంతేగాని వైదికం ఏంటి, వాస్తవం ఏంటి అనేటువంటి విషయంలో జనాలు వెళ్ళిపోయారమ్మా. కాదు, ఎక్కడో కొంతమంది మేము వాస్తవంగా ఉన్నాము, ఖచ్చితంగా మేము ఆచరిస్తాము, అనుసరిస్తాము, జీవితాన్ని ఒడ్డుకు తెచ్చుకుంటాము, స్థిరపడతాము అనుకుంటే చెప్తానమ్మా. దీనికి ప్రధానంగా లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కావాలి. కుబేరుడు యొక్క అనుగ్రహం మనకు కావాలన్నా లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం ఉంటేనే కుబేరుడు మన దగ్గరికి వస్తాడు, లేకపోతే రాడు.
ఓకే గురుగారు.
ఆ లక్ష్మీ గణపతిని మనం ఆ మంత్రం అనేటువంటి జపానుష్ఠానం ఒక రకంగా ఉంటుంది, సామాన్యంగా అందరూ చేసుకునే విధానం ఒక రకంగా ఉంటుంది. అది ప్రతి మనిషి చేసుకునే విధానం లేదు. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఏంటంటే అమ్మా, లక్ష్మీ గణపతి హోమం అనేది ఉంటుంది. అది మామూలుగా మనం ఆచారంలో చూస్తూ ఉంటాం. ఉదయం 8ంటికో 9ంటికో మొదలు పెట్టేసేసి ఒక 1000 సార్లు లక్ష్మీ గణపతి హోమం ఏ మధ్యాహ్నం 12కు పూర్తి చేస్తూ ఉంటారు. ఆ లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది దేనికి చేస్తారు అని అంటే ఆర్థిక పురోభివృద్ధి.
గురుగారు
అంటే ఏ విధానంలో మనం ముందుకు నడవలేకపోతున్నాం, డోర్లన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయి,
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంది.
అన్నీ చుట్టుముడుతున్నాయి అన్నప్పుడు ఆ లక్ష్మీ గణపతి హోమం అనేటువంటి దాన్ని అనుసరించి చేస్తే సూర్యోదయంలో పూర్తవ్వాలమ్మ. ఎప్పుడు పడితే ఎప్పుడు కాదు, సూర్యోదయంలోపు పూర్తయితే దాని యొక్క ప్రభావం ఆ మనిషి మీద చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే. ఓ.
దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. పూర్తి కావాలి. ఇందులోనూ కొన్ని కొన్ని యోగాలు కలిసి రావటం అనేటువంటిది తరచుగా చూస్తూ ఉంటాం, మనం ఎప్పుడూ చూడం.
గురుగారు.
మీరు శతచండీ యాగాలు ఎన్నో చోట్ల చూశారు, శతరుద్రయాగం ఎన్నో చోట్ల చూశారు, కానీ లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం మీరు ఎక్కడ చూడలేదుగా, వినలేదు.
లేదండి. ఎస్.
గడిచినటువంటి దశాబ్దాలు శతాబ్దాలలో ఎక్కడ జరగల.
గురుగారు.
ఎందుకంటే లక్ష్మీ గణపతికి మనం ఒక రకమైన విధానాన్ని అనుసరించి చేయాలంటే లక్ష మోదకాలతో చేయాలమ్మా. ఆ లక్ష మోదక లక్ష్మీ గణపతి యాగం అనేటువంటిది 12 రోజుల సమయం పడుతుంది.
ఓ.
అది కూడా ఎన్నో విధానాలు కలిసి రావాలి. కొన్ని యోగాలు మనం కలపకూడదు. ఈ మనం వివాహానికి ముహూర్తం పెట్టేట్టుగా ఈ ఇద్దరు నక్షత్రాలు కలిసినాయి కాబట్టి ఒక ముహూర్తం నిర్ణయిద్దాం. మనం ఎవరు నిర్ణయించడానికి? సాక్షాత్తు భగవంతుడి ద్వారానే నిర్ణయింపబడినటువంటి కొన్ని కొన్ని రావాలి. ఆ వచ్చినటువంటి ఒక సమయంలో ఆయన్ని మనం కనుక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా మన కష్టం వింటాడు, కష్టాన్ని తీరుస్తాడమ్మా.
గురుగారు.
అది ఎప్పుడు ఏ విధానాన్ని అనుసరించి చేయాలంటే రేపు సరస్వతి పుష్కరాలు వస్తున్నాయి. మే 15 నుండి 26 వరకు 12 రోజుల పాటు సరస్వతి పుష్కరాలు.
గురు పుష్కరాలు.
ఈ సరస్వతి నది ఎక్కడుంది? బదరీనాథ్లో ఉందమ్మా. బదరీనాథ్ నుంచి మన అనేటువంటి గ్రామం వెళ్ళాలి. కొండ మొత్తం లోపలికి దిగాలిట్ట. మన అదృష్టం బాగుంటే పైకి వస్తాం, లేదంటే మనం దిగాల్సిన అవసరం లేకుండా పడిపోతాం.
అమ్మో!
అలా ఉంటుంది దాని వాతావరణం. అయితే ఇప్పుడు అక్కడికి పోలీసులు, మిలిటరీలు వాళ్ళు ఎవరిని వెళ్ళనివట్ల, ఇబ్బందిగా ఉందని చెప్పి.
ఓకే.
అదే సరస్వతి అంతర్వాహినిగా త్రివేణి సంగమంలో ఉంది. ఇప్పుడు మనకు ఎక్కడైతే కనుక ప్రయాగరాజ్ మహాకుంభమేళ నడుస్తుందో,
గురుగారు, మహాకుంభమేళ 3 చోట్ల జరుగుతుంది కదా, ప్రయాగ్రాజ్ని ఎందుకు హైలైట్ చేస్తున్నాం మనం అంతా?
హైలైట్ అని కాదమ్మా, సంగమం అక్కడ మామూలుగా ఉన్నటువంటి ప్రదేశం వేరు, సంగమించడం ప్రదేశం వేరు. సంగమం అంటే 3 రకాల నదులు కలవటం కాబట్టి దానికి ఉండేటువంటి ఫలితం కొన్ని రెట్లు ఎక్కువ ఉంటుంది.
కానీ ఓకే. కానీ ఆ 2 చోట్ల కూడా ఉన్నట్టే.
చేయొచ్చు, ఎక్కడైనా చేయవచ్చు, కానీ దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అని అంటే దానికి ఒక విధానం ఉందమ్మా. అక్కడ ఒక మర్రి చెట్టు కూడా ఉంటుంది, కొన్ని వందల సంవత్సరాలది. దానికి ఒక శ్లోకాలు కొన్ని విధానాలు కూడా చెప్పబడి ఉన్నాయి.
ఓకే.
ఒక రాక్షసుడు అట్లా అవటం దానికి కొన్ని ఉన్నాయి. చెప్పుకుంటూ వెళ్తే మనకు టైం సరిపోదు.
గురుగారు.
మనం అంటే ఇప్పుడు చెప్పుకునే విధానం వేరు కాబట్టి దాని గురించి మీకు వివరం చెప్పట్లే, అంతే, అంతకుమించి ఏం లేదు, Deviation అవుతుంది కాబట్టి.
Yes. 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 Yes.
అంటే ఆ కుంభమేళ ఇప్పుడు ఎక్కడైతే జరుగుతుంది ప్రయాగరాజు, అక్కడ అంతర్వాహినిగా సరస్వతి సంగమం ఉంది. కనుక ఆ సమయంలో ఆ 12 రోజుల పాటు ఆ లక్షమోదక లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది యాగం అక్కడ కనుక నిర్వర్తించినట్లయితే ఈ రుణం, అప్పు, ఆర్థికం, కష్టం, చికాకు, మానసిక ప్రశాంతత లేకపోవట, తలదిక్కలతత్వం, ఇంటికి ఎవరో వచ్చారంటాం, మనం ఎవరో ఇబ్బంది పడుతున్నారంటే మన మీదకి ఎవరో వచ్చారంటాం, ఇవేవి కూడా మనం కనము, వినము.
విను.
అతని జీవితం చాలా క్షేమంగా ఉంటుంది, ధనాభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. అందులో అంత గొప్పతనం ఏముందండి? లక్ష్మీ గణపతి యాగంలో ఎన్నో చేస్తుంటాం కదా అంటే నిజమేనమ్మా. లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం చేయటం అంటే అది నిజంగా ఒక యాగమే. ఎందువల్లనంటే ఆ మోదకం తయారు చేయడం ఎంత కష్టమో తెలుసమ్మా. మళ్ళీ ఆ మోదకం తయారు చేయడం ఎంత కష్టం అంటే
గురుగారు
చిన్నగా కొన్ని విషయాలు చెప్తే అర్థం చేసుకోండి. అందులో ఉండేటువంటి కష్టం ఇంత కష్టపడుతుందే మనకు ఆ ఫలితం వస్తుందా రాదని అర్థమైపోతుంది. ఎండు కొబ్బరి పొడి మనకు బయట దొరుకుతుంది, అది పనికిరాడు, వాడకూడదు.
ఓకే.
కొబ్బరికాయలు సుమారుగా 15 నుంచి 2000 కొబ్బరికాయలు కొట్టాలి. కొట్టి దాన్ని తురమాలమ్మ. పచ్చి కొబ్బరిని తురమాలి. తురిమే వాళ్ళు తురుముతూ ఉంటారు, బెల్లం చెరిగేవారు చెరుగుతూ ఉంటారు. ఆ రెండు కలిపి కొబ్బరిలో చేయాలి.
ఓకే.
కొబ్బరిలో చేసిన తర్వాత ఆ మొత్తం పక్కన పెట్టి ఒక 100 కిలోలు చపాతీ పిండి, అంటే గోధుమ పిండి దగ్గర పెట్టుకొని మనం చెయ్యి ఇంత చపాతీ లాంటి పలసగా చేసి ఇంత కొబ్బరి లౌజు దాంట్లో పెట్టి దాన్ని మొత్తం దగ్గర తీసుకుని మళ్ళీ నూనెలో ఒక రోజుకి ఒక 10 మంది మడిగట్టు కూర్చుంటే ఒక 7-8 వేలు అయితే గొప్పమ్మ. అవో ఎంత శ్రమమ్మా అంటే నేను మామూలుగా మీకు చెప్పింది 1500 15 నుంచి 2000 కొబ్బరికాయ అంత సరిపోవు, దేనికి సరిపోవు అవి.
మరి ఇందులో లక్ష అంటున్నారు కదా గురుగారు.
అన్ని కొబ్బరి చెప్పితే ఇంత కొబ్బరి వస్తుంది, అంత కొబ్బరితో ఇంత లౌజు వస్తుంది.
మరి
ఏమవుతుందమ్మా అంటే కనీసం మనకు ఒక 1000 మోదకాలు మనం చెయ్యాలి అంటే లక్షలో 1000 అంటే లక్షలో 10 వంద అంటే 10,000. 10,000 మోదకాలు మనం చెయ్యాలి అని అంటే 2000 కొబ్బరికాయలు కావాలి.
అమ్మా.
ఆలోచించండి మరి. నేను మొన్నటి వరకు 1,00,000 మోదకాలకి 2000 కొబ్బరికాయలు సరిపోతాయి అనుకున్నా. మొన్న శాంపిల్గా ఒక 10 కొబ్బరికాయలు తెప్పించి కొట్టి దాన్ని వ్యవహారం చేస్తే అర్థమైంది, 2000 కొబ్బరికాయలు తీసుకొస్తే 10,000 మోదకాలే వస్తాయని చెప్పి.
ఓ.
మరి ఎన్ని కొబ్బరికాయల్ని కొట్టి ఎంత కష్టమమ్మా. 10 మంది 10 రోజుల ముందు అంటే 15వ తారీఖు నుంచి మనకు పుష్కరాలు మొదలు, గణపతి యాగం మొదలు అనుకుంటే 10 రోజుల ముందు నుంచి 10 మందిని కూర్చోబెట్టి మడిగట్టించి వాళ్ళ చేతి ఇవన్నీ చేయించాలమ్మా. మరి ఎంత కష్టపడి చేస్తుంటే ఆ ఫలితం ఎంత మనకు ఏ స్థాయిలో వస్తుంది అంటే కేవలం ఎందుకు చండీ హోమాలు రుద్ర హోమాలు చేసినట్టుగా లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం చేయరు అంటే శ్రమ, విపరీతమైన శ్రమ.
ఎస్. ఇష్టం.
దానికి తోడు ఆ హోమం చేయటానికి కూడా సామాన్యంగా ఒక రోజుకి ఉదయము సాయంత్రం 2 పూట్ల కలిపితే 6 గంటలు చేయాలి హోమం, 7 గంటలు మినిమం చేస్తే ఒక సంఖ్య పూర్తవుతుంది.
ఓ.
అంటే 12 రోజులలో 1,00,000 మోదకాలు చేయాలిగా.
మరే
8 మంది ఋత్విక్కులు కూర్చోవాలి దాని చుట్టూతా. ఈ మోదకాలు వేసేవాళ్ళు 8 మోదకాలు ఒకేసారి పడుతూ ఉంటారు. 8 మంది ఎట్ ఎ టైం మంత్రం చెప్పాలి, నెయ్యి వెయ్యాలి, సమిధలు వెయ్యాలి, ఎండు కొబ్బరి చిప్పలు వెయ్యాలి, శుష్క నారికేల శకలం అంటారు, వెయ్యాలి. మరి ఈ విధానాన్ని అనుసరించటము అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, మన ఇంట్లో మనము 2 కొబ్బరికాయలు కొట్టి తురుము చేస్తామా? మన వల్ల అవుతుందా?
ఎస్.
అటువంటిది ఎన్ని వేల కొబ్బరికాయల్ని కొడితే దాన్ని తురిమి అది ఎంత శారీరక శ్రమ, ఎంత ఖర్చు ఆలోచించండి.
అవును గురు.
మరి అంత శారీరక శ్రమను అనుభవిస్తేనే గణపతి ఫలితాన్ని ఇస్తాడండి. మిగిలిన వాళ్ళందరూ కూడా శారీరక శ్రమ ఉండదు. అక్కడ కూర్చుని అప్పటికప్పుడు 2 రోజుల ముందు కూర్చుంటే అయిపోతుంది. దీనికి అట్లా కాదు, 10 రోజుల ముందు నుంచి వ్యవహారం చేసుకోవాలి.
గురుగారు.
ఇక్కడ ఈ 12 రోజులు కనీసం మాత్రం రోజుకి 200 మందికి భోజనం పెట్టాలి. మళ్ళీ తక్కువలో తక్కువ అంటే 200 మందికి రోజు భోజనం పెట్టాలి.
ఓ
మరి ఇటువంటి శ్రమ మనం పడితే తప్పితే అంతటి ఫలితం మనకు రాదు. మరి మనకు అప్పు ఉంది, లేదంటే మనకు సంపాదన రావట్లేదు, ఆ సంపాదన 10,000 రెట్లు మనకు పెరగాలి. ఉన్న దాంట్లో అసంతృప్తి అనేటువంటిది లేకుండా తృప్తికరమైన జీవితం రావాలి అంటే తృప్తిగా డబ్బు ఉండాలి. ఆ డబ్బు ఉండాలి అంటే అనేక ఆటంకాల నుంచి మనం బయటపడాలి.
బయట
ఈ అన్ని రకాల ఆటంకాలకి అధిపతి ఎవరు? విఘ్నేశ్వరుడు,
గురుగారు.
భూనాయకుడు. శ్లోకం ఉందమ్మా, భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతి లోకే తద్విఘ్ననాథం న భజామి కిం తుం సహస్రశస్తం ప్రణమామి నిత్యం. భూనాయకుడు ఆయనే, ధననాయకుడు ఆయనే. ధనమేతి లోకే, లోకం మొత్తం ధనంతో నిండి ఉంది. ఆ ధనం మొత్తం ఆయన్ని ఆపాదించి ఉంది, ఆయన దగ్గర ఉంది. తత్ విఘ్ననాథం అంటే నాకు ఎన్నో రకాల విఘ్నాలు ఉన్నాయి కాబట్టి ఆ విఘ్నాలన్నీ కూడా నా చుట్టుముట్టు ఉన్న కారణం చేత నాకు ఏ ఒక్క పని ముందుకు వెళ్ళక ధనం అనేటువంటిది నాకు సంప్రాప్తం కాక నా కుటుంబం నాకు ఇబ్బంది పడుతుంది కనుక తత్ విఘ్ననాథం నభజామి కింతుం, ఆ విఘ్నం అనేటువంటిది నాకు లేకుండా చేయి తండ్రి అంటే 1000 రకాలుగా నీకు నమస్కారం చేస్తున్నా అనేటువంటిది చెప్పినప్పుడు ఆయన మన ఎంత ప్రేమగా ఉంటాడమ్మా. అందుకనే అయ్యో మామూలుగా లక్ష్మీ గణపతి చిన్న చిన్న హోమాలు జరుగుతాయి కానివ్వండి, శతాచండీ యాగాలు ఎక్కడ పడితే అక్కడ చేసినట్టుగా అన్నీ కూడా ఈ యొక్క లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం అసంభవం.
జరగ.
అంటే ముందు అది సమయం కలిసి రావాలి, యోగం రావాలి, అన్ని రకాల యోగాలు ఏకమార్గంలో కలిసి రావాలి.
ఎస్.
రెండు, గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి. అక్కడ చూడండి త్రివేణి సంగమం, గంగ మొదటిది, ఇప్పుడు అక్కడ ఇవి జరుగుతున్నాయి.
పుష్కర.
ఐదోది సరస్వతి, అక్కడ అంతర్వాహిని. అంటే కొన్ని యోగాలు మనకు సంబంధం లేకుండా, మన ప్రమేయం లేకుండా ఒకదానికొకటి కూర్పుగా వచ్చినప్పుడు చేసేటువంటిది అద్వితీయమైన ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఎవరికైనా ధనానికి సంబంధించినటువంటివి ముందుకు నడవకుండా ఆటంకాలు విఘ్నాలు అవన్నీ జరుగుతున్నాయి అనుకున్నప్పుడు వారందరూ కూడా ఎట్లాగే ఇంకొక 90 రోజులు 100 రోజులు వ్యవధి ఉంది దీనికి. ఈ 100 రోజులు ఓర్పు వహించి ఆ లక్ష్మీ గణపతి యాగం అనేటువంటి దాంట్లో కనుక ఏదో ఒక రకంగా కనీసం 111 మోదకాలైనా వారి యొక్క ద్రవ్య రూపంతో హోమంలో పడేటట్టుగా కనుక చేసినట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా భగవంతుడికి అనుగ్రహం వాళ్ళకి లభ్యమవుతుందమ్మా.
పాల్గొంటారు. ఎస్, సామూహికంగా చేస్తున్నారా గురుగారు మీరు?
అది విషయం.
ఓకే.
మేము ఒక 8 మంది ఋత్వికులం కలిసి చేసుకుంటూ వస్తాం. ఎవరు పాల్గొన్నా ఎవరు పాల్గొనకపోయినా మేము చేసుకెళ్తాం. అంటే మేము బాగుండాలిగా,
మరి
మేము అదేంటంటే మీరు బాగున్నట్టు ఏంటంటే మీరు బాగోరా, మీకు ఏమైనా ఇబ్బందిరా అని అనిపించచ్చు.
బాగుండాలి.
చిన్న విషయం తిట్టాల్సి వస్తుందమ్మా ఇప్పుడు.
<laughs>
ఎందువల్లంటే అమ్మా జనాలు ఎటువంటి వారో తెలుసా? వారికి ఏదో జాతకం అడుగుతారు, చెప్తాం, ఏదో పూజ చెప్తాం, సగం మొదలుపెట్టిన తర్వాత కొంచెం దానికయ్యే ఖర్చు పెట్టేసి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అంటే వాళ్ళందరి జీవితాలను ఏదో ఉద్ధరింపజేయాలని చెప్పి మేము అభాస్పాలవుతాం, అగజాట్లు పడతాం. సిగ్గు ఎగ్గు లేని జనాలు ఉంటారు చాలామంది. ఎందుకు వాళ్ళు బ్రతుకుతున్నారో తెలియనటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసాలమ్మా? లాస్ట్ టైం మనము వెండిది నవరత్నాలు లాకెట్ ఇచ్చాం. 350 మంది సగం అమౌంట్ ఇచ్చి వదిలేశారమ్మా.
గురుగారు
అంటే నాకు ఎందుకు కోపం వస్తుంది, బాధ వస్తుంది అని అంటే 350 మంది సగం అమౌంట్ ఇచ్చి వదిలేశారు. ఆ అమౌంట్ అంతా ఎవరిని నెత్తి మీద పడుతుందమ్మా? దాని కోసం నేను ఎవరిని నెత్తిమిచ్చే పెట్టాలి? మాకు ఇబ్బందులు వస్తాయి, మేమే పైనుంచి దిగి రాలా, లేకపోతే కింద నుంచి ఇట్లా పైకి రాలా, తల్లి కడుపు నుంచి వచ్చాం మేము కూడా. అయితే మాకున్నటువంటి చిన్నప్పటి నుంచి కూడా ఆ గురుకులంలో పాఠశాలలో మాకు నేర్పించిన విద్యాబుద్ధులు ఏవైతే ఉంటే వాటిని దృష్టిలో ఉంచుకొని మోసం చేయడం జాతకానికి బ్రతుకుతూ ఉంటాం. ఈ చాలామంది ఎక్సెస్ మాకేంటో తెలుసమ్మా, చెప్పింది చేయరు. ఈ రీసెంట్గా కొన్ని కొన్ని మెసేజెస్ పెడుతున్నారు. వాళ్ళకి ముగ్గురు వచ్చారు, జాతకాలు చెప్పాము వివరంగా, 2-3 గంటలు కూర్చొని జాతకాలు చెప్పిన తర్వాత ఒక పూజ కూడా మీరు చేయించుకోండి అని చెప్పి చెప్పాం. ఫ్రీగా వాళ్ళకి నేను పూజ చేయించలేదు, వాళ్ళకి నేను ఫ్రీగా పూజ చేయించలేదు. కాబట్టి ఎట్లా కామెంట్ రాస్తున్నారంటే మంచిది అంటే ఇలానే ఉన్నారు జనాలు. ఆడపిల్లలు ఉసురు తగులుతుంది, అది తగులుతుంది, ఇది తగులుతుంది, మంచిది ఏం చేస్తాను నేను?
నేను ఏమన్నా వెనకాల వ్యాపారం పెట్టి కూర్చున్నానా? నేను ఒక పాల ప్యాకెట్ కొనాలంటే నాకు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు అవుతున్నాయి, ఎవరు ఇవ్వట్లేదు కదా. నాకు ఒక పాల ప్యాకెట్ కొంటారు, నాకు రూపాయి ఎవరు ఇవ్వట్లా. నేను మీకు ఎలా చేయించగలుగుతా ఫ్రీగా? అదేంటండి జాతకం చెప్తే ఇంత అమౌంట్ తీసుకుంటున్నారు కదండి, బాగానే ఉంది. నా ఆలయంలో మా అమ్మవారి దగ్గర నిత్య ధూపదీప నైవేద్యానికి అయ్యేటువంటి ఖర్చు ఉంది.
గురుగారు
ఆ సంస్థని నమ్ముకొని ఒక 4 కుటుంబాలు జీవిస్తున్నాయి. వాళ్ళకి నేను జీతం ఇవ్వాలిగా, వాళ్ళకి నేను జీతం ఇవ్వాలి కదండి.
ఇవ్వాల్సి.
ఒక సంస్థ ఉందంటే దాన్ని నమ్ముకొని 4 కుటుంబాలు జీవిస్తున్నాయి, వాళ్ళకి నేను జీతం ఇస్తేనే కదా. జీతం ఇవ్వాలంటే నాకు వచ్చినటువంటి పనిని ఎందుకు ఫ్రీగా చేయాలి నీకోసం?
గురుగారు
నాకు వచ్చిన పనిని నీకోసం నేను ఎందుకు ఫ్రీగా చేయాలి? అవసరం లేదు నాకు. అపాయింట్మెంట్ తీసుకోవడం మానే, నేనే నా దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకోని చెప్పట్లేదు కదా. నా సమయాన్ని నీకోసం వెచ్చిస్తున్నా కాబట్టి నా ఫీజు అది. ఇష్టమైతే కట్టుకో, చేపించుకో, ఆ డబ్బులు నేనేం తినట్లేదే, నా సంస్థను నేను కాపాడుకుంటూ వస్తున్నా. ఈ మాత్రం ఇంకిత జ్ఞానం ఉంటుందండి.
గురుగారు
అంటే ఈ మాట నేను ఎందుకుంటున్నానంటే ప్రతిదీ ఫ్రీగా కావాలి, ప్రతిదీ ఫ్రీగా కావాలి.
ఫ్రీ
సినిమా హాల్లోకి వెళ్తే ఒక టికెట్ ఫ్రీగా ఇస్తున్నారమ్మా?
మరి
ఒక వాటర్ బాటిల్ ఫ్రీగా ఇస్తున్నారా? ఆ షాప్కి వెళ్తే ఒక చిన్న చాక్లెట్ ఫ్రీగా ఇస్తున్నారా? కానీ మా దగ్గరకు వస్తే ప్రతిదీ ప్రతిదీ ఫ్రీగా ఫ్రీగా చేయించాలి. ఇవి నా కోసం అన్నీ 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 చేసి ఆ మాటలు నెత్తి మీద పడి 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 ఆహా ఇది ఒక దరిద్రం మేము అనుభవించడమే, ఎదుటివారి బాగుండాలని కోరుకొని. కాబట్టి మేము నిర్వర్తించుకోవాలి. ఇటువంటి యోగం మళ్ళీ రాదు కదా.
ఎస్
కాబట్టి ఈ విధానాన్ని మేము నిర్వర్తించుకుందాం. కలిసే వాళ్ళు కలిస్తే వస్తారు, వాళ్ళకు చేతనైనటువంటి సహకారం చేస్తారు ధన వస్తు రూపేణా. లేదు మేము నిర్విఘ్నంగా చేసుకోవాలి, మాకైనా అంటుకున్నా మేము వదిలించుకోవాలి కదా. ఇందాక మీకు ఒక వీడియోలో ఒక మాట చెప్పా, గంగ 100 మంది దగ్గర తీసుకున్న పాపం ఎవరో ఒకరికి ఇచ్చేయాలిగా. అలాగే ఇంతమంది దగ్గర పాపాలు మొత్తం మేము మూటగట్టున్నాగా, ఆ పాపం మా దగ్గర నుంచి భస్మైపోవాలిగా. కాబట్టి అది మేమైనా ఆ రకంగా మేము చేసుకోవడానికి ఆ యోగం మాకు కలిగిందనే మేము చేసుకుంటాం.
గురుగారు
కలిగారా నలుగురు కలిసి వచ్చారా, యోగం ఈశ్వరేచ్ఛ. కష్టం అనిపిస్తుందమ్మా. ఏంటంటే బ్రాహ్మణు అంటే అక్కడ కూర్చుంటాడు, ముక్కు మూసి కూర్చుంటాడు, ఏం తింటాడు, ఏం చేస్తాడు, ఆ పరాన్న భక్తుల నుంచి అనుకుంటుంటారు చాలామంది. మేము పడే కష్టం మాలాగా బ్రతకమని చెప్పండి అమ్మా ఎవరినైనా. 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుతారు కదా, ఆ 1వ తరగతి అప్పచెప్పగలరా వాళ్ళు? అప్పచెప్పగలరా?
లేదు.
1990లో మొట్టమొదటిసారి నేను గురుగారి దగ్గర ఓం శ్రీ మహాగణాధిపతి అన్నప్పుడు ఏ మంత్రం అయితే చెప్పిన ఆ మంత్రం ఇప్పుడు కళ్ళు మూసుకుని చెప్తా. 90 అంటే ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా? ఇంచుమించుగా 30 ఏళ్ళు.
30.
30 ఏళ్ల క్రితం నేను 1990లో అవనిగడ్డ మా గురుగారి ఇంట్లో మొట్టమొదటి రోజు శ్రీ మహాగణాధిపతి అని చెప్పి ఏ మంత్రాన్ని మొదలుపెట్టానో ఇప్పుడు కళ్ళు మూసుకుని చెప్తాను. పుస్తకం తీసుకోండి, అక్షరం కూడా పొల్లుపోకుండా చెప్తాను. ఎవరు చెప్తాడమ్మా అట్లా? ఈ విధవలందరికీ కూడా చులకన చిన్న చూపు. ఎంత శ్రమ పడుతుంటాం, ఎంత శ్రమ పడుతాం, ఎవరు ముందుకు వచ్చినారు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎందువల్లంటే పురోహితుడు అంటే పురజనుల యొక్క హితాన్ని కోరేటువంటి వాడు పురోహితుడు. ఎంతమందికి మంచి చేసినా ఎవడో ఒకడు రాస్తూనే ఉంటారు కామెంట్లు. నేను కామెంట్లు డైరెక్ట్గా వచ్చి ముఖాముఖిగా మాట్లాడమంటే చేత కాదు, ముఖాముఖిగా మాట్లాడమంటే మళ్ళీ చేత కాదు, మాట్లాడే దమ్ముండదు.
మరి
కామెంట్ మంచిది, కామెంట్లు వస్తే నేను ఫీల్ అవ్వని పట్టించుకోను. కాకపోతే ఏంటంటే జనాలున్న విధానాన్ని చెప్తున్నానంటే ఈ ఒక్క లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది ఎవరు వచ్చినా రాకపోయినా మేము ఇటువంటి యోగం వచ్చింది కాబట్టి సంకల్పం చేసుకున్నాం.
చేస్తాం.
పాల్గొనగలిగితే అంటే శతరుద్రం చేస్తున్నాం, శతచండీ చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఇందాక స్ఫటిక శివలింగం చూపించా, చంద్రమౌళేశ్వరుడు 1130 శివలింగాలు తెప్పించి సహస్రలింగార్చన ఆకృతిలో ప్రతిరోజు అభిషేకం చేస్తున్నాం.
బా
ఈ 12 రోజులు పాల్గొనే వాళ్ళు పాల్గొనవచ్చు. లేదండి లక్ష మోదకాల్లో ఒక 111 నేను సమర్పించుకుంటాను అని అంటాం వేరు. ఎందుకు అందరికీ చెప్తున్నామంటే మీరు చేసేది మీరు చేసుకోవచ్చు కదా, మాకు ఎందుకు చెప్పాలి అంటే మేము ఎట్లాగో చేసుకుంటాం. లోకంలో ఎటు చూసినా ఏదో ఒక కారణరీత్యా ఎవరో ఒకళ్ళ కారణం చేత అప్పులు అఘాయిత్యాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. దాని నుంచి సూక్ష్మంలో మోక్షంగా చిన్నగా మనం పరిహారం చేసుకుని దానివల్ల పెద్ద ఫలితాన్ని మనం పొందవచ్చు అనే యొక్క ఉద్దేశం కోసం ఈ విషయం నేను తెలియజేస్తున్నానమ్మా. అది విషయం.
తప్పకుండా. సో గురుగారు చేస్తున్న ఈ యాగంలో మీరు పాల్గొనాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.